Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో క్రంచీ అండ్ టేస్టీ అయిన పప్పు చెగోడీలను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ పప్పు చెగోడీలను మనం బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పప్పు chegodilu ఇలా గుల్లగా ఉండి crispyగా ఎంతో టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ క్రిస్పీ అయిన పప్పు చెగోడీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పప్పు చెగోడీలను ప్రిపేర్ చేయడానికి ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు మైదా పిండిని తీసుకోవాలి. ఇలా అరకప్పు మైదా పిండిని వేయడం వల్ల chegodilu మనం బయట మార్కెట్లో కొంటే ఎలా ఉంటాయో అలా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి పిండిని ఏ కప్పుతో అయితే మెజర్ చేసి తీసుకుంటామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల నీళ్లను తీసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ కారం, చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని వేసి కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. నేను ఇక్కడ వీడియో కోసం బయట కొంటే chegodilu ఎలా ఉంటాయో ఆ రంగులో రావడానికని ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నానండి. ఇంట్లో పిల్లలకి ఫుడ్ కలర్ వాడకుండా ప్రిపేర్ చేసుకుంటేనే మంచిది. కావాలంటే కొంచెం పసుపును వేసుకోవచ్చు. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా బౌల్లోకి తీసుకున్న మైదా ఇంకా బియ్యం పిండిని వేసి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి పిండిని వేసి కలిపి పిండి వేసి కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ నూనెను వేసి దీనిపైన మూత పెట్టి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పప్పు చెగోడీలను ప్రిపేర్ చేయడానికి శనగపప్పును రెండు గంటల ముందుగా నానబెట్టి తర్వాత స్ట్రైనర్లో వడబోసి తడి లేకుండా ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టి తీసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పిండి వేడిగా ఉండగానే నీళ్లు వేయకుండా పిండిని ముద్దలా చేసుకోవాలి. కావాలంటే చేతికి పిండి అతుక్కోకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ను అప్లై చేసుకొని పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి.
పిండిని కలుపుకున్నాక చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని ఇలా సన్నగా పొడుగ్గా చేశాక శనగపప్పును అంటించి ఇలా చెగోడీలా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు చివరలని అతికించి పిండిని ఇలా చెగోడీలా ప్రిపేర్ చేశాక శనగపప్పుని అక్కడక్కడ అంటించుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగే అన్ని చెగోడీలను ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చెగోడీలను ప్రిపేర్ చేశాక డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ మీద ఆయిల్ను పెట్టి వేడి చేసుకోవాలి. chegodilu ఫ్రై చేయడానికి నూనెను మరీ ఎక్కువగా వేడి చేయకుండా మీడియం హీట్లో ఉండగానే చెగోడీలను వేసుకోవాలి. చెగోడీలను వేశాక స్టవ్ ఫ్లేమ్ని హై టు మీడియంకి అడ్జస్ట్ చేస్తూ ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పుకోవాలి. చెగోడీలను తిప్పేటప్పుడు నిదానంగా జాగ్రత్తగా తిప్పుకోవాలి, లేదంటే శనగపప్పు ఊడిపోయి ఆయిల్లో పడుతుంది. చెగోడీలను మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేస్తే లోపలి వరకు చక్కగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ గుల్లగా ఉంటాయి. హై ఫ్లేమ్లో చెగోడీలను ఫ్రై చేస్తే పైన కలర్ వస్తాయి, కానీ లోపల సరిగ్గా ఫ్రై అవ్వకుండా ఉంటాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి chegodilu crispyగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మొత్తం పిండితో అన్ని చెగోడీలను ప్రిపేర్ చేసుకొని crispyగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే pappu chegodilu రెడీ.
crispyగా గుల్లగా ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెగోడీలను ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.